మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ న్యూ సీయోను ప్రార్థనా మందిరం తరపు నుంచి మీ అందరికీ వందనాలు.
కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి, కూర్చోకపోతే ఖాళీగానే ఉన్నాయి. వేసుకో కుర్చీ ప్రసాద్, కుర్చీ పెద్ద.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా,
ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, అయిపోవాలనుకోండి.
దేవుని వాక్యం ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇంకొక ఇంచుమించు ఒక గంట, ముప్పావు గంట జరగవచ్చు. కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూర్చోండి, ఖాళీగానే ఉంటాయి కదా.
Praise the lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీకు మొన్న చెప్పాను. Praise the Lord, praise the Lord, hallelujah.
సైజులు కూడా చేసుకోవచ్చు, కానీ మరి మీరు సమర్థులు ఉన్నారో లేదో నాకైతే తెలియదు. దేవునికే మహిమ.
Praise the Lord,
సరే, వాక్యం తర్వాత ఆ కార్యక్రమాన్ని చేసుకుందాం.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీకి రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రిక
తీసారా పరిశుద్ధ గ్రంథం?
10వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. హెబ్రీలకు రాసిన 10వ అధ్యాయము 12వ వచనం చదువు. క్షమించండి, 12 కాదు కానీ 35వ వచనం, నాదే పొరపాటు. 10వ అధ్యాయము 35వ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచి పెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానం ఏంటంటే ఈ గొప్ప బహుమానము. ఏంటి అందరు చెప్పండి, ఈ గొప్ప బహుమానము. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకొని ప్రభు సహాయంతో నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ హెబ్రీ రాసిన పత్రికలో ఏమని రాయబడుతుంది? ధైర్యమును విడిచిపెట్టకుడి, దాని వలన.